జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉండగా మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక పెద్ద ఎలిగేషన్ జరుగుతోంది, నడుస్తోంది. ఇప్పుడు అది mithun reddy మీదకే వచ్చింది. యాక్చువల్గా ఇదంతటికీ కారణం నాకు తెలుసుండగా నేను అనుకోవడం కానీ mithun Reddy 100% బాధ్యుడు. అప్పట్లో గత 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి రైట్ హ్యాండ్ అంటూ ఎవరైనా అత్యంత ప్రధానమైన వాళ్ళు అంటూ ఉన్నారంటే మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు పెద్దిరెడ్డి mithun Reddy. ఆయనకి తెలియదంటే ఏమి ఉండదు, A to Z అన్నీ. అది సోషల్ మీడియా కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. చిట్ట చివరిలో పిఠాపురం ఎన్నికలకు సంబంధించి ఆ క్యాండిడేట్కి ఎంత ఖర్చు పెట్టాలి, ఏం జరగాలి, ఇదంతా చేసిన ఆ మీటింగ్లో మిథున్ డే ప్రధానం ఆయన వచ్చాడు. ఇదొకటే కాదు, ఆ 5 సంవత్సరాల్లో జరిగిన ప్రతి నిర్ణయం మేరకు ఆయన ఉన్నాడు. ఆయన ఏది చెబితే జగన్మోహన్ రెడ్డి గారు దాన్నే టిక్ పెట్టేవాడు. ఇప్పుడు ఆయనకు ముందస్తు బెయిల్ కూడా రద్దు చేశారు. మరి ఈవేళ సోమవారం అరెస్ట్ చేయడం అంటున్నారు. చూద్దాం. బాయ్.
పైన పైన ఫోటో ఉందన్న, పైన ఫోటో ఉంది. నా గాజు బేగులు చూసి రండి, చిన్నగా చిన్నగా రండి, గాజు బేగులు చూసి రండి. నాన్న పైకి ఎత్తానా బదన పైకి ఎత్తా, పైకి ఎత్తా.
సునీల్ ఎడంలే పెట్టేసుకో. సునీల్ ఎడంలే.
ఆడ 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 తెలియలేనా?
అది టీవీ, అది స్పేస్ తక్కువ ఉంది.
ఆడ తెలియవు అన్న, జాగ్రత్త.
జాగ్రత్తనా.
అమ్మోళ్ళ రూమ్లో పోతారు, ఈ రూమ్లో పోతారు, ఈ రూమ్లో.
ఆ లోగోలు ఎవరు మళ్ళీ?
అరవబాకండి, అరవబాకండి,
నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా రాజకీయాలు చాలా హుందాగా ఉంటాయి. ఎలక్షన్ సమయంలో తప్పితే
నా మొదలు నా తలకాయ వస్తుంది.
తర్వాత అందరూ కూడా కలిసిమెలిసి ఏ పార్టీ ఉన్నా కూడా అందరూ కూడా ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుని ఉండే పరిస్థితి ఉంటుంది. ఈ 24 ఎలక్షన్ తర్వాత నెల్లూరు జిల్లా ఒక ఫ్యాక్షన్ జిల్లాగా
అరవబాకండి, అరవబాకండి.
మొట్టమొదటగా గోవర్ధన్ అన్న పైన లేని తప్పుడు కేసులు పెట్టి దాదాపు 40 రోజుల పైన ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. ఆ కారణంగా ఆయన్ని తీసుకుపోయి జైల్లో పెట్టారు. ఎప్పుడు కూడా అరెస్టులు గిరెస్టులు లేకపోతే ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో లేవు. కేసు పెట్టుకుంటేనే అదొక పెద్ద విషయం లాగా ఉండేది. దానికి ఇంకా కూడా ఈరోజు మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంట్లో పూర్తిగా ధ్వంసం చేసి ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు కూడా చూడలేదు. ఇది చూస్తే ఏదో ఒక ఫ్యాక్షన్ గొడవల్లో దారుణంగా ఉండే పరిస్థితి ఈ రోజు ఇక్కడ చూస్తా ఉన్నాము. ఇంత దారుణంగా ఒక వయసైన వ్యక్తి ఇంట్లో ఉన్నప్పుడు ఒక పెద్ద అల్లరి మూక వీడియోస్ కూడా చూడడం జరిగింది. పెద్ద అల్లరి మూక అంతా సుత్తులు మారణాయుధాలతో వచ్చి కారు అదేవిధంగా ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేశారు. వయసైన పెద్ద ఆవిడ ఉందని కూడా చూడకుండా ఆవిడ రూమ్ లో ఉండే వస్తువులన్నీ కూడా ఆవిడ ఎదురుగానే ధ్వంసం చేశారు. ఎంతో పెద్ద నాయకురాలి భార్య ఆవిడ, జిల్లా అంతా కూడా ఎంతో గౌరవం ఇచ్చే నాయకురాలి భార్య ఆవిడ అంత పెద్ద ఆవిడ ఉందని కూడా చూడకుండా ఈరోజు ఇంత దారుణంగా చేయడము చాలా దారుణమైన విషయము. పోలీసులు వెంటనే ఎవరైతే ఈ దాడికి కారణం ఉన్నారో వాళ్ళందరిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు కూడా కంప్లైంట్ ఇచ్చి ఇన్ని గంటలు గడుస్తున్నా కూడా ఎక్కడ కూడా ఒక అరెస్ట్ లేదు. అదేవిధంగా ఎక్కడ కూడా వరకు లేదు. పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అండగా ఈరోజు పార్టీ సీరియస్ గా తీసుకుంటే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. లీగల్ గా మాకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము యూజ్ చేసుకొని ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
అన్ని చర్యలు తీసుకుంటాము. ఒకసారి మీరు చూడండి, ఎక్కడైనా కానీ ఇంత ఒక ఫ్యాక్షన్ అసలు మామూలుగా కూడా ఇంత దారుణంగా ఎక్కడ కూడా చూడలేదు.
వ్యక్తి యొక్క సహనం కదా, ఇది వ్యక్తి యొక్క ఆస్తి నష్టం కదా, దీని మీద ఎందుకు కేసు ఇంతవరకు నమోదు చేయకపోవడం?
సార్, ఖచ్చితంగా అదే ఇప్పుడు వరకు పోలీసులు కేసు కూడా నమోదు చేయలేదు. దీనిపైన మేము గట్టిగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నేను.